వార్తలకు పునఃస్వాగతం. కేంద్ర సాయుధ పోలీసు బలగాల్లో కానిస్టేబుళ్ల నియామకం కోసం నిర్వహించే పోటీ పరీక్షను ఇక నుంచి హిందీ, ఇంగ్లీష్తో పాటు 13 ప్రాంతీయ భాషల్లో నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ప్రకటన విడుదల చేసింది. కేంద్ర సాయుధ పోలీసు బలగాల్లో స్థానిక యువత భాగస్వామ్యాన్ని పెంచడానికి, ప్రాంతీయ భాషలను ప్రోత్సహించడానికి వీలుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నట్లు హోంశాఖ తెలిపింది. కాగా ఇప్పటి వరకు జరుగుతున్న హిందీ, ఇంగ్లీష్తో పాటు అస్సాం, బెంగాలీ, గుజరాతీ, మరాఠీ, మలయాళం, కన్నడ, తమిళం, తెలుగు, ఒరియా, ఉర్దూ, పంజాబీ, మణిపురి, కొంకణి భాషల్లో పరీక్ష నిర్వహించనున్నట్లు హోంశాఖ వెల్లడించింది. ఈ నిర్ణయం వల్ల లక్షలాది మంది యువకులు తమ సొంత భాషల్లో పరీక్ష రాసి తమ అవకాశాలను మరింత మెరుగుపరుచుకోవడానికి వీలవుతుందని హోంశాఖ అభిప్రాయపడింది. జనరల్ డ్యూటీ కానిస్టేబుల్ నియామకాల కోసం స్టాఫ్ సెలక్షన్ కమిషన్ దేశం నలుమూలల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తోంది. తాజాగా అన్ని భారతీయ భాషల్లో పరీక్ష నిర్వహిస్తున్నందున రాష్ట్ర ప్రభుత్వాలు తమ పరిధిలోని ఆసక్తి గల యువత ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకునేలా ప్రోత్సహించాలని కేంద్ర హోంశాఖ సూచించింది. కాగా CAPF పరీక్షలను తెలుగు సహా 13 ప్రాంతీయ భాషల్లో నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించడంపై తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు శనివారం ట్విట్టర్లో కృతజ్ఞతలు తెలిపారు.